ఇంకా ఉషా అయితే చిన్నీని ఇక్కడున్న వారిలో ఏ ఒక్కరినైనా చెప్పమని చెప్పు, నేను మీ అమ్మనా కాదా మీ అమ్మనని అలాగే ఒప్పుకుంటానని చెప్పంటే అప్పుడు చిన్ని అయితే నేను నిరూపిస్తానమ్మా అని చెప్పని రాజుని చూసి అంటుంది. రాజు అయితే ఇంకా చిన్ని ఎక్కడ వచ్చి నన్ను అడుగుతుందా అని చెప్పని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు తనకున్న మాస్క్ అవన్నీ తీస్తే ఈ డ్రైవర్ ఏం చెప్తాడు అంటే తన డ్రైవర్ కాదు అని చెప్పని తనకున్న మాస్క్ క్యాప్ తీసేసి చూపిస్తుంది. అప్పుడు ఇంకా సరళ అయితే ఇతనెవరు అని చెప్పని ఉషా అడిగితే ఇతను మా కావేరి వాళ్ళ భర్త అని చెప్పని అంటాడు. ఇంకా సత్యం అయితే రాజును అలా చూసేసరికి ఇంకా తన్ని కొట్టే అంత పరిస్థితి అయితే అయిపోతే, మామయ్య నేను ఈ ఒక్క విషయంలో కొద్దిసేపు ఆగండి మామయ్య, నేను ఇది నిరూపించుకోవాలి, రాజు ఇప్పుడు నిజం చెప్పాలి నాకు అని చెప్పని రాజునైతే అడుగుతుంది. ఇంకా రాజు అయితే తన మొహం చూడకుండానే తను మీ అమ్మ కాదు కావేరి కాదు అని చెప్పని అనేస్తాడు. అప్పుడు ఇంకా చిన్ని అయితే తను నిజం చెప్తాడు అనుకునేటప్పటికి ఇంకా అలా చెప్పేటప్పటికి నా మీద ఒట్టేసి చెప్పు రాజు అని తన మీద చెయ్యి అయితే వేసుకుంటుంది. కానీ తనైతే చెప్పకుండా అలాగే సాసేటుగా ఉంటే ఇంకా కావేరి అయితే ఇంకా ఏంటి చెప్పవయ్యా నువ్వు, నేనేమన్నా నీ పెళ్ళాన్నా అని చెప్పని అంటూ ఉంటే ఎందుకు నాంచుతున్నావు, ఎందుకు ఇంత సీన్ క్రియేట్ చేస్తున్నావు, నిజం చెప్పొచ్చు కదా అని చెప్పి చిన్నిని పక్కకు లాగి తన్ని చెంప మీద కొడుతుంది. కొట్టి ఏం నిజం చెప్పేదానికి నీకు ఏమి, నేను నీ భార్యని కాదని చెప్పొచ్చు కదా అని చెప్పని నేను అంటూ ఉంటే ఇంకా రాజు అయితే ఏం మాట్లాడకుండా అలాగే ఉండిపోతాడు. తను అడిగినప్పుడు ఆ నిజం ఏదో చెప్పకుండా ఎందుకు అంటే నన్ను నీ పెళ్ళానని చెప్పని అనుకుంటున్నావా, నువ్వు కూడా ఆ పిల్లలాగా అమ్మ అనుకుంటున్నావు అలాగే అనుకుంటున్నావా అని చెప్పని ఇంకా కావేరికి అయితే చాలా కోపం వచ్చేస్తుంది. అప్పుడు వంట మనిషి అయితే తన్ని చూస్తూ ఉంటే ఇంకా ఉషాకి కో ఎక్కువ కోపం వచ్చేటట్టుంది, ఎక్కడ రాజు నిజం చెప్తాడని చెప్పని ఉషా దగ్గరికి నువ్వు ఆగమ్మా అని చెప్పని అంటే లేదా అంటే వీళ్ళతో నేను రోజు పల్లెపోతాను, ఇల్లు కూడా ఖాళీ చేసేద్దాము అని చెప్పని మాట్లాడుతూ ఏంటి నువ్వు నిజంగా ఆ పిల్లకి చెప్పచ్చు కదా నేను వాళ్ళ అమ్మని కాదు అని చెప్పని అంటే ఇంకా రాజు చెప్పే మాటలు ఏవి కూడా వినిపించుకోకుండా తనైతే కోపడుతుంది. ఇంకెక్కడ రాజు నిజం చెప్పాల్సి వస్తుందని చెప్పనని చిన్ని కావేరి ఏదో వంట వంట మనిషి అయితే ఆమెను తీసుకొని పక్కకైతే వెళ్తుంది. కాదా అంటే వీళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా నేను నేను కావేరిని కాదు ఉషాని అని చెప్పన్న అర్థం చేసుకోవట్లేదు అని చెప్పంటే సర్లే రామ్మ నువ్వు అని చెప్పనని నీకు ఎక్కువ కోపం వచ్చేసిందని చెప్పని అమ్మవారి దగ్గరికి అయితే తీసుకెళ్ళి నువ్వు కోపం తగ్గాలి అంటే నువ్వు కొద్దిసేపు అమ్మవారి దగ్గర కూర్చో అమ్మ అని చెప్పని తననైతే కూర్చోపెడుతుంది. కానీ రాజు దగ్గర నుంచి సమాధానం రాకపోయేటప్పటికీ చిన్ని అయితే ఇంకా కావేరిని అలా తీసుకెళ్ళిపోయారు, ఇంకా రాజు చూస్తే నిజం చెప్పలేదు అని చెప్పనని ఇంకా కావేరి అయితే రాజుని ఇలాంటి వాడిని బతకనివ్వకూడదు నేను చంపేస్తానని చెప్పని తనైతే గొంతు పట్టుకొని చంపేయాలని చూస్తుంది. ఇంకా పరిస్థితి చేయి దాటేటట్టుందని తను వంట మనిషి అయితే తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర అయితే కూర్చోబెడుతుంది. నీ కోపం తగ్గాలి అంటే అమ్మవారి కాడ కూర్చో అని అయితే అంటుంది. లేదంటే అని చెప్పని అమ్మవారిని చూస్తూ అలాగే కూర్చో కూర్చుంటుంది. చిన్ని ఏడ్చినాటివి అలాగే రాజు చేసేటివి ఏంటంటే ఇవన్నీ నాకు ఈ టార్చర్లు ఏంటి, నేనేదో ప్రశాంతంగా ఉండాలని వస్తే ఈ పిల్ల టార్చరు నాకు ఎక్కువైపోయింది అని చెప్పని అంటూ ఉంటుంది. రాజు అయితే ఇంకా కావేరి నిజం చెప్పలేక అట్లా ఉన్నాను, నా కూతురు విషయంలో ప్రతిసారి ఇలాగే జరుగుతుందని చెప్పని బాలరాజు కూడా చాలా బాధపడతాడు. అప్పుడు ఇంక వంట మనిషి లాస్ట్గా సేవ్ చేసిన దాని వల్ల అయితే.